ముగ్గురు దేవుళ్ళు. ఒక రాజ్యంలో ఒక నిర్జన ప్రదేశంలో మూడు దేవతా విగ్రహాలు వెలిశాయి. మూడు విగ్రహాలు ఒక్కటిగానే ఉండి మూడింటికి తేడా తెలిసేది కాదు. ఆ విగ్రహాలుండే దిక్కుగా వెళ్లే పామర జనం వాటికి దన్నాలు పెట్టుకుని తమ మనసులో ఉండే కోరికలను పైకి అనేవారు. అప్పుడు ఆ విగ్రహాలలో ఏదో ఒకటి జవాబు చెప్పేది. దేవుళ్ళు మాట్లాడుతున్నారు, ఎవరే ప్రశ్న అడిగినా సమాధానం చెబుతున్నారు అని జనం గొడవగా చెప్పుకోసాగారు. ఈ దేవుళ్ల వార్త కార్చిచ్చులాగా ఎన్నో అమడలకు పాకింది. ఈ సంగతి తెలియగానే రాజుగారు ఆ దేవుళ్ళు వెలిసిన చోట ఒక గుడిని, ధర్మకర్తను ఏర్పాటు చేసి దేవదర్శనం కోరి వచ్చిన వారికి పన్ను వేసి రోజూ కొన్ని వేల రూపాయలు సంపాదించసాగాడు. తీర్థప్రజగా జనం వచ్చి దేవుళ్లను ప్రశ్నలడుగుతున్నారు. దేవుళ్ళు ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతూనే ఉన్నారు. కాని వారు చెప్పే సమాధానాలలో కొన్నే నిజమవుతున్నాయి, కొన్ని అబద్ధాలవుతున్నాయి. క్రమంగా యాత్రికుల తాకిడి, దానితో పాటు రాజుగారి రాబడి తగ్గసాగింది. రాజు ధర్మకర్తను పిలిచి దేవుళ్ల పట్ల ప్రజలకు విశ్వాసం సన్నగిల్లటానికి కారణం ఏమిటి అని అడిగాడు. మహారాజా, నాకు చూడగా ఒకటి తోస్తున్నది. ముగ్గురు దేవుళ్ళు నిజాయితీ కలవాళ్లు కారు. వారిలో ఒక్కడే నిజాయితీ కలవాడు సత్యవాది. మిగిలిన ఇద్దరిలో ఒకడు ఖచ్చితంగా అసత్యవాది. మూడోవాడు యుక్తివాది. అంటే అతడు చెప్పేది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు అన్నాడు ధర్మకర్త. అందులో సత్యవాది ఎవరో కూడా నిర్ణయించలేకపోయావా? జనానికి ఆ దేవుళ్ల రహస్యం తెలియపరచి వాళ్లకు సంతృప్తి చేయవచ్చు కదా అన్నాడు రాజు. అదే సాధ్యం కాకుండా ఉన్నది మహారాజా. ప్రజలు దేవుళ్లను రహస్యాలడగటానికి ఒంటరిగా లోపలికి పోతారు. తిరిగి వచ్చేటప్పుడు ఏ దేవుణ్ణి తాము అడిగినది సరిగా చెప్పరు. ఏ దేవుడు చెప్పినది అబద్ధమైనది తెలుసుకోవటానికి నాకు అసాధ్యంగా తోస్తున్నది అన్నాడు ధర్మకర్త. వెంటనే రాజు ముగ్గురు దేవుళ్లలో ఎవరు సత్యవాదో, ఎవరు అసత్యవాదో, ఎవరు యుక్తివాదో నిర్ధారణ చేసిన వారికి జాగీరు బహుమానం లభిస్తుంది అని చాటింపు వేయించాడు. రాజధాని నుంచి చాలామంది వచ్చి ప్రయత్నించారు. కాని ఎవరి వల్ల కాలేదు. ఒకనాడు ఒక ముసలి కాపు ధర్మకర్త దగ్గరకు వచ్చి ఆ దేవుళ్ల సంగతి నేను తేలుస్తాను అన్నాడు. ఇద్దరూ కలిసి గుడి లోపలికి వెళ్లారు. కాపు మొదటి దేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా, నీ పక్కనున్న దేవుడు ఎవరు అని అడిగాడు. సత్యవాది దేవుడు అన్నాడు మొదటి దేవుడు. తర్వాత కాపు రెండో దేవుడి దగ్గరకు వెళ్ళి, అయ్యా, నువ్వెలాంటి దేవుడివి అని అడిగాడు. నేను యుక్తివాదిని అన్నాడు రెండో దేవుడు. కాపు మూడో దేవుడు వద్దకు వెళ్ళి, అయ్యా, నీ పక్కనున్న దేవుడెవరు అని అడిగాడు. అసత్యవాది దేవుడు అన్నాడు మూడో దేవుడు.
కాపు ఇవతలకొచ్చి ధర్మకర్తతో, అందరి సంగతి తెలిసిపోయింది, పదండి రాజుగారి దగ్గరికి అన్నాడు. ధర్మకర్త తెల్లముఖం వేసి, నాకేమీ తెలియలేదే అన్నాడు ఆశ్చర్యంగా. ఇద్దరూ కలిసి రాజుగారి దగ్గరికి వెళ్లారు. కాపు రాజుతో, మహారాజా, మొదటి దేవుడు యుక్తివాది, రెండో దేవుడు అసత్యవాది, మూడో దేవుడు సత్యవాది అంటూ తాను దేవుళ్లను వేసిన ప్రశ్నలు, ఆ ప్రశ్నలకు దేవుళ్ళిచ్చిన సమాధానాలు చెప్పాడు. ఆ సమాధానాల వల్ల నాకేమీ తెలియటం లేదే, అంతా అయోమయంగా ఉన్నది అన్నాడు రాజు. కాపు ఇలా అన్నాడు, కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. మొదటి దేవుడు తన పక్కనున్న వాణ్ణి సత్యవాది అన్నాడు. కనుక మొదటి దేవుడు సత్యవాది కాదు, అయితే అసత్యవాది కావాలి లేదా యుక్తివాది కావాలి. అతడు నిజంగా సత్యవాది అయితే మరొకణ్ణి సత్యవాది అనడు. ఇక రెండోవాడు కూడా సత్యవాది కాడు. సత్యవాది అయినట్టయితే తాను యుక్తివాదినని చెప్పటం అబద్ధమవుతుంది. కనుక అతను కేవలం అసత్యవాది అయి ఉండాలి. అతను నిజంగా యుక్తివాదే అయి ఉంటే యుక్తివాదినని నిజం చెప్పడు. ఒకవేళ యుక్తివాది ఒకప్పుడు నిజం కూడా చెప్పవచ్చు కదా అనవచ్చు. కాని సత్యవాదిగా రుజువైన మూడోవాడు చెప్పిన దాన్ని బట్టి మధ్య ఉన్నవాడు అసత్యవాది అని తేలుతున్నది. అందుచేత మధ్యవాడు నమ్మకంగా అసత్యవాది కావాలి. అంటే మొదటివాది యుక్తివాది అన్నమాట. యుక్తివాది కనుకనే తన పక్కన ఉన్న వాణ్ణి సత్యవాది అని చెప్పి ఆ దేవుడికి సంతోషం కలిగించే యత్నించాడు. రాజు కాపు తెలివికి మెచ్చుకుని అతనికి పెద్ద జాగీరు ఇప్పించాడు.